ఏమన్నావు? మీ అమ్మ మీ నాన్నకి ఫోన్ చేసి డబ్బులు అడగడానికి ఈగోనా అన్నావు కదా? కాదు. ఎందుకు కాదంటే, నైట్ పడుకునే ముందు మా నాన్న ఫోన్ చేస్తాడు, ఎరా తిన్నావా అని. వెంటనే నేను తిన్నానని ఒక అబద్ధం చెప్తే ఆయన హ్యాపీగా నిద్రపోతాడు. ఒక్క అబద్ధం చెప్తేనే ఆయన అంత హ్యాపీగా ఉంటాడంటే, ఆయన జీవితాంతం హ్యాపీగా ఉంచడానికి ప్రతిరోజు అబద్ధం చెప్పడానికి నేను రెడీ. చిన్నప్పుడు సెలవులు ఇచ్చినప్పుడు అమ్మ ఒళ్ళో వెళ్ళి పడుకుంటే తల నిమురుతా ఉండేది. ఆ ప్రేమ ఎంత బాగుంటుందో. ఇప్పుడు కూడా వెళ్ళి అమ్మ ఒళ్ళో తల పెట్టాలని ఉంటది, కానీ కుదరదు. ఈగో కాదు, అమ్మ ఒళ్ళో తలపెట్టి పడుకున్నప్పుడు ఒక మాట అడిగింది, ఏం చేస్తున్నావు నానా అని. దానికి నా దగ్గర సమాధానం లేదు. నేనే కాదు, 25 సంవత్సరాలు దాటిన ఏ కుర్రోడు కన్న తండ్రి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేడు. ఫ్రెండ్స్తో ఉన్నంత హ్యాపీగా అమ్మా నాన్నతో ఉండలేడు. కారణం ఈగోనో బలుపో ఇంకోటో కాదు, 25 ఏళ్లు వాళ్ళు మనల్ని పెంచారు, ఇంకా వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టాలరా అనే బాధ. నువ్వు మీ అమ్మ మీ నాన్న చూసి ఎన్ని రోజులైంది?
1 మంత్ అవుతుంది.
నేను చూసి ఎన్ని రోజులైందో తెలుసా? 5 ఏళ్ళయింది. అమ్మా నాన్న లేనోడ్ని అనాథ అంటారు. అమ్మా నాన్న ఉన్నా కానీ చూడలేనోడ్ని ప్రతి ఒక్కరికి ఒక మంచి రోజు రాస్తాడు ఆ దేవుడు అంటారు. కానీ ఆ దేవుడు నాకు రాయడం మర్చిపోయాడు.